కుప్పం డీకేపల్లిలోని శ్రీ అగ్ని మరియమ్మ జాతర మహోత్సవాలు అతి వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు డీకేపల్లి మణి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అమ్మవారి జాతర అతి వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, జాతరలో భాగంగా ఈరోజు అమ్మవారి అగ్నిగుండ ప్రవేశం, నయండి పాట కచేరీ, పుష్పపల్లికి భాను వేడుకలు లాంటి కార్యక్రమాలు అతి వైభవంగా జరుగుతుందని, అమ్మవారి జాతరలో భాగంగా ఆదివారం నాడు అమ్మవారికి వివిధ పుష్పాలతో అలంకరించి భక్తులు దర్శనార్థం ఏర్పాటు చేయడం జరుగుతుందని, అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు అమ్మవారికి పొంగల్ సమర్పించి తమ మొక్కులను చెల్లించుకోవడం జరుగుతుందన్నారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు తీర్థ ప్రసాదాలు అందించారు.
శివ గుడి దగ్గర వస్తా. చెప్పు శివ. గోవింద పంపిస్తాను పంపిస్తాను. ఈరోజు దళవాగుదుబ్లి గ్రామంలో ప్రసన్న అగ్నిమారమ్మ జాతర నలభై నలభై ఐదవ సంవత్సరం సందర్భంగా సో ఈరోజు అమ్మవారి జాతర పంతొమ్మిదవ తేదీ ఇంకా ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీ ప్రతిరోజు ఉత్సవములు వైభవంగా బ్రహ్మోత్సవములు, నయ మామూలుగా ఉత్సవాలు, డ్రామాలు, హరికథలు, దేవు దేవుని జోడింపులు, దేవుని ఊరేగింపు ప్రతిరోజు బాగా చాలా చక్కగా జరుగుతుంది. ఈ రోజు లాస్ట్ రోజు ఇరవై ఎనిమిదో తేదీ పుష్పపల్లకి, గుండము, గరిగ, నయాండి, భాను వేడుకలు, గ్రూప్ డ్యాన్సు ప్రతి అంతా అంతా కూడా గ్రామస్తులంతా కూడా చుట్టుపక్కల ఉండే గ్రామస్తులంతా కూడా అగ్నిమారం టెంపుల్కి వచ్చి ఆమెని ఈరోజు సంతోషంగా అంతా పూజలకు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా గ్రామ దేవత అందరినీ కాపాడాలనేసి ప్రతి ఒక్కరు కూడా ఎంతో మంది నిరుపేదలు అమ్మవారిని ప్రతిరోజు ప్రతిరోజు భక్తితో చాలా దీంతో పవిత్రంగా అంతా గుండంలో దిగేదానికి ఆడ ఆడళ్ళు మగోళ్ళు అంతా కూడా అమ్మవారి మీద ఆశలతో భక్తితో చాలా ఆమె ఆమె మీద నమ్మకం ప్రతి ఒక్క సంవత్సరం ఒక సంవత్సరానికి ఒకసారి ఈరోజు గుండం వైభవంగా జరుగుతుంది కాబట్టి అందరూ ఉపవాసంతో ఈ రోజు అమ్మవారి గుండంలో దిగేదానికి ఆడోళ్ళు ప్రతి ఒక్క తెలుగింటి ఆడపడుచులు ప్రతి ఒక్కరు కూడా చాలా కృషి చేసి అమ్మవారి దయ కలిపి వాళ్ళంతా కూడా అమ్మవారు వాళ్ళ మీదంతా కూడా ఏదైనా బాధలు ఇది ఉంటే కూడా అమ్మ ఆశీస్సులు ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదం ఇవ్వాలనేసి అమ్మని ప్రతి ఒక్కరు కూడా మేమంతా కూడా గ్రామస్తులంతా కూడా చాలా సంతోషపడుతున్నాము. Pathipalli model colony, Amaravati colony, Chinnakurlapalli, పక్కన అచ్చినేపల్లి, ఇంకా కూడా చిన్నకూర్లపల్లి ఈ గ్రామస్తులంతా కూడా సంబంధం ఉంది కాబట్టి ఆమెకి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ఈ రోజు అమ్మవారి జాతరకు వచ్చి ప్రతి ఒక్కరు సంతోషం అమ్మని అమ్మని పూజలు చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాలనేసి మేమంతా కూడా వేడుకుంటున్నాము. ఈరోజు కూడా ఈరోజు ఇరవై ఎనిమిదో తేదీ గుండము, గరిగా, నయాండి, ఆర్కెస్ట్రా, గ్రూప్ డ్యాన్సు, నాటకములు, పుష్పల్లకి, బాణవేడుకలు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ దీనికి అమ్మవారి దీనికి మీరంతా కూడా వచ్చి కృషి చేయాలనేసి పూజలు చేసుకుంటూ ఇదనుకోవాలనేసి మేమంతా కూడా గ్రామస్తులంతా చుట్టుపక్కల గ్రామస్తులు వచ్చి అమ్మవారిని పూజలు చేసుకుంటూ ఆశిస్తూ అమ్మవారి ఆశలు అందరికీ ఉండాలనేసి మేమంతా కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా రేపు శనివారం సైనాోత్సవం ఉంటుంది. ఆదివారం దీపారాధన ఉంటుంది. అమ్మవారికి పొంగుళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి పొంగుళ్ళు దీపారాధన చేసుకుంటూ అమ్మవారిని భక్తితో వాళ్ళంతా కూడా కొన్ని కోరికలు అమ్మవారు ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మని ఆశీర్వదించి ఆమె ఆమె ఇదంతా కూడా అందరి అందరి మీద పడి ఆమె ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదం ఇవ్వాలనేసి కోరుకుంటున్నాము. ఇట్లు దళావపల్లి గ్రామస్తులు. మళ్ళా మా ఇంటి దగ్గర కూడా ఈరోజు కొంతమంది వెయ్యి మంది ఎనిమిది మంది దాకా అమ్మవారి తరపున ప్రసాదం, అమ్మ ప్రసాదం భోజనం కార్యక్రమం కూడా ఉంటుంది. చుట్టుపక్కల వచ్చే వాళ్ళు కూడా అంతా కూడా మీరు భోజనం చేసి ప్రతి ఒక్కరు జయప్రదం చేయాలనేసి కోరుకుంటున్నాము. ఇట్లు విలేకరు శివాకు.